Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to Crime Contact News India channel. Suryapet జిల్లా హుజూర్నగర్ పోలీస్ స్టేషన్ లో విజయదశమి సందర్భంగా ఆయుధ పూజలో పాల్గొన్న హుజూర్నగర్ సీఐ చరమందరాజు, ఎస్ఐ మోహన్, పోలీస్ సిబ్బంది. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ విజయదశమి పండుగ సందర్భంగా స్టేషన్ ఆయుధ పూజలో పాల్గొనడం జరిగిందని, అన్యాయం నశించి ధర్మం విజయం సాధించినందుకు గుర్తుగా విజయదశమి పండుగను జరుపుకుంటామని, దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో మీ లక్ష్య సాధనలో ఉన్న అడ్డంకులన్నీ కనుమరుగై కీర్తి ప్రతిష్టలు లభించాలని, ఆయుర ఆరోగ్యాలతో మీ ఇంటి సిరి సంపదలతో ఆనందం వెళ్ళి విరయ్యాలని కోరుకుంటున్నానని అన్నారు. అనంతరం పోలీస్ సిబ్బందికి విజయదశమి శుభాకాంక్షలు తెలిపారు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి ఎవరు ముంగల అంటే వాళ్ళ ముత్తాతలో తాతలో అంతకుముందు ఆయన ఉంటారు. గోర్రాజు అంటే పది కోమటిరెడ్డి మనిషి అంటారు. అంటే జనరల్గా హ్యూమన్ ఎట్లా వచ్చింది అవన్నీ రాసుకొస్తారు. అట్లాగే ఈ గోత్రాలు దీనికి మళ్ళీ ఇప్పుడు మనం కానీ వీటికాడ ఏముంటుంది వెహికల్స్
అది ఉండి తిప్పాలి సార్. మా మేనేజర్ సార్.
ఓకేనా?
అది ఉండి తిప్పాలి సార్. మనం వెనుక కుంకుమ పోయామన్నా.
అమ్మాయి పేరు జనరల్గా గోత్రం అంటే ఏంటి, ఇంటి పేరు ఎట్లా వస్తుంది? గోత్రం అనేది మన యొక్క గుర్తు, అంటే మనం ఎట్లా వంశం ఎట్లా పుట్టింది, అక్కడ నుంచి మన ఇంటి పేరు ఎలాగ వస్తాయి అంటే ఊరు మారినప్పుడు ఇప్పుడు చాలా మందికి ఒక ఊరి పేరు ఇంటి పేరు ఉంటుంది. ఎట్లా పట్టణంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ నందు దసరా పండుగను పురస్కరించుకొని ఆయుధ పూజ నిర్వహించడం జరిగింది. దసరా అనేది చెడు పైన మంచి సాధించే విజయం కాబట్టి చెడు ఎక్కడ ఉన్నా కూడా దానిపైన మంచి సాధించాలని అది పోలీసు రూపంలో కోరుకుంటూ హుజూర్నగర్ నియోజక ప్రజలందరికీ కూడా మేము దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా స- సన్మార్గంలో నడుస్తూ న్యాయం వైపు ధర్మం వైపు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతులు ఉన్నాయి కాబట్టి ఆ వేడుకలను కూడా హుజూర్నగర్ పట్టణం పోలీస్ స్టేషన్ నందు నిర్వహిస్తూ హుజూర్నగర్ నియోజక ప్రజలందరికీ కూడా గాంధీ గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి అదే దసరా శుభాకాంక్షలు తెలుసుకోవడం జరుగుతుంది.